ఓట్ షేర్ ఎన్డీఏ కూటమికి 19% నుంచి 24%కి, అంటే 5% ఓట్ షేరు పెరిగినట్టుగా, అంటే ఇప్పటికి మూడ్ ఆఫ్ The nation సర్వేలో వచ్చినటువంటిది.
డెఫినెట్‌గా.
అలాగే తమిళనాడులో చూసుకుంటే లాస్ట్ ఎన్నికలలో, గత ఎన్నికలలో 17% వచ్చింది, 21%కి పెరిగినట్టుగా ఈ మూడ్ ఆఫ్ the nation సర్వేలో, అంటే 4% ఓట్ షేర్ పెరిగింది.
అవును. అవును.
ఇంకా ఈ సంవత్సర కాలంలో ఏ మేరకు వీళ్ళు పెంచగలుగుతారు అనేది చూడాల్సినటువంటి అంశము.
అవును. అవును.
తరువాత వీళ్ళకి ప్రధానంగా dmk కానీ అన్నా dmk కానీ మూలాలు ఏంటంటే ప్రధానంగా తమిళుడే కావాలి ఇక్కడ, తమిళుడే తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి అన్నటువంటి ఒక ప్రాంతీయవాదము కొంత, తర్వాత ఈ ద్రవిడవాదాన్ని కొంత ప్రజల్లోకి బాగా ఎక్కించారు, పాతుకుపోయింది ఒక విధంగా చెప్పాలంటే.
అవును.
సో దాన్ని bjp అనేది గతంలో అసలు లెక్కలోకే ఉండేది కాదు తమిళనాడు రాష్ట్రం, తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కేరళ కానీ అసలు bjp అనేది ఉత్తరాది పార్టీ, ఇక్కడ పార్టీ కాదన్నటువంటి పరిస్థితి ఉండేది.
అవును.
ఆ పరిస్థితి నుంచి ఈ రోజున సెకండ్ ప్లేస్లోకి అట్లీస్ట్ రాగలుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
అవును. అవును.
bjp కి అక్కడ ఉన్నటువంటి పాసిబిలిటీస్ ఏంటి, అడ్డంకులు ఏంటి, లేదా సవాళ్ళు ఏంటి తమిళనాడులో పర్టికులర్గా?
డెఫినెట్‌గా రాజు గారు. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ఈ ఈ ఈ ఇన్ని సంవత్సరాలుగా ఏది అప్పటి నుంచి ఆ పెరియార్ సంస్కృతి వచ్చిన దగ్గర నుంచి ద్రవిడవాదాన్ని ముందుకేసుకొని ఇక్కడ రిలీజియన్ ఉండదు, దేవుళ్ళు ఉండరు అని చెప్పేసి. కానీ నేను ఒకటి చెప్తాను రాజు గారు, మనందరికి తెలుసు, మొత్తం భారతదేశంలోనే ఎక్కువగా టెంపుల్స్ ఉన్న రాష్ట్రం ఏదంటే తమిళనాడు రాష్ట్రమే.
తమిళనాడు. అవును,
తమిళనాడు రాష్ట్రం దగ్గర దగ్గర వేల టెంపుల్స్ ఉన్నాయి. ఆ వేల టెంపుల్స్ మీద వచ్చే ఆదాయం అంతా కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. అన్ఇమాజినబుల్ అని చెప్పాలంటే ఇమాజిన్ కూడా చేసుకోలేము. అంత పెద్ద టెంపుల్ ఎకానమీ మరి వస్తా ఉంది. ఆ ఎకానమీ అంతా కూడా డెవలప్మెంట్ కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడదు, ఏ విధంగా డైవర్ట్ చేస్తున్నారు, ఆ టెంపుల్స్ పట్టించుకున్న నాథులు లేరు. ఈ ద్రవిడ పార్టీలు మాత్రం
ఆ దేవుడు లేడు అంటారు ఒక పక్క, ఎంత ఎంత ద్వంద్వ వైఖరి, లేకపోతే ఏమంటారు హిపోక్రసీ. దేవుడు లేడు, రాముడు లేడు, ఎవరూ లేరు, కానీ ఆ దేవాలయాల మీద వచ్చేటువంటి ఆదాయం కావాలి, వేల కోట్ల రూపాయలు ఆదాయం కావాలి.
ఎస్ మాత్రం కావాలి. అవును.
అవి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తాయా లేకపోతే మరి రాజకీయ నాయకులు పార్టీల తాలూకా అకౌంట్స్లోకి వెళ్తాయో తెలియదు, దానికి అకౌంటబిలిటీ లేదు.
అవును.
అంటే హిపోక్రసీ అది.
కరెక్ట్. సో అలాంటి టెంపుల్ ఎకానమీ ఏదైతే ఇంత డబ్బు వస్తా ఉందో, లక్షలు, యాక్చువల్గా లక్షల కోట్ల రూపాయలు. చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పారు మొన్న తిరుమల టెంపుల్కి వచ్చినప్పుడు, తిరుపతికి వచ్చినప్పుడు annamalai గారే స్టేట్మెంట్ ఇచ్చారు. తిరుమల మందిర్ మార్కెట్లో, తిరుమల చుట్టుపట్ల దాని వాల్యుయేషన్ అప్రాక్సిమేట్ గా 2.5 లక్షల కోట్ల రూపాయలు. అంటే మరి ఓన్లీ తిరుపతి ఏరియానే. మరి అలాంటి తమిళనాడు రాష్ట్రంలో ఇన్ని వేల టెంపుల్స్ ఉన్నాయి కదా, ఆ టెంపుల్స్ ఆదాయం ఏ విధంగా వస్తుందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు మనం. ఏ విధంగా ఆ లక్షల కోట్ల రూపాయలు మరి డైవర్ట్ చేసుకుంటూ జేబులు నింపుకుంటూ తమిళనాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేది ఈ ద్రవిడ పార్టీలు, dmk పార్టీ స్పెషల్గా చెప్పాలంటే. ఈ రోజు మరి మిగతా రాష్ట్రాలు బాగుపడుతున్నాయి తప్పితే అక్కడ ఎంతసేపు ఉన్నా కూడా ఒక ద్రవిడవాదాన్ని ముందుకేసుకొని, లేకపోతే ఆ సంస్కృతిని ముందుకేసుకొని పెరియార్
హిందుత్వాన్ని తిడుతూ, హిందుత్వాన్ని, హిందూ దేవీ దేవతలని దూషిస్తూ, సనాతన ధర్మాన్ని నిర్మూలించాలంటూ కామెంట్లు చేస్తూ, మనకందరికీ గుర్తుండే ఉంటుంది, పెరియార్ బతుకున్న రోజుల్లో ఏమో బహుశా రాముడి విగ్రహానికి చెప్పులేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఉంది ఈ పార్టీలకి.
దూషిస్తూ. కరెక్ట్.
సో అంతకంటే ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు ప్రజలు అనేది నాకు ఇప్పటికీ అదొక పెద్ద, మీరు ఇందాక అన్నారు అక్కడున్నటువంటి దేవాలయాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు దేశంలో, అంటే భక్తి ప్రవర్తులు ఉన్నట్టేగా ప్రజల్లో లేవా?
అవును. అదే. అవును.
మరి అలాంటి పార్టీలు ఈ ద్రవిడవాద రాజకీయ పార్టీల యొక్క ప్రలోభాలకు లేకపోతే ఆ మాయలో ఎలా చిక్కుకుంటున్నారు అనేది అది అది ఛేదించగలగాలి bjp.
కరెక్ట్. అది దాన్ని అంటే దానికోసం అనేసి తప్పకుండా ఎన్డీఏ కూటమి కొంత కష్టపడాల్సిన అవసరం ఉంది. చైతన్య ప్రజల్లో, తమిళనాడు ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. నేను వస్తుందని అనుకుంటున్నాను. ఒకప్పుడు తమిళనాడులో bjp మీరు అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ అంటేనే ఇక్కడ ఎక్కడ ఉంది పార్టీ అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మరి మనం ఆల్మోస్ట్ సెకండ్ ఆల్టర్నేటివ్ గా dmk ఆల్టర్నేటివ్ గా మరి ఎన్డీఏ కూటమి ఎదుగుతుందంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవచ్చు. తమిళ ప్రజలు కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే నిన్ననే ఒక స్టేట్మెంట్ కూడా మరి annamalai గారు ఇచ్చారు. ఏమనంటే ఈ ఉన్న పార్టీలన్నీ కూడా, ఇక్కడ ఉన్న పార్టీలన్నీ కూడా ఇల్లిటరేట్ గా మాట్లాడుతా ఉన్నాయి. అదే ఇల్లిటరేట్స్ తోటి తమిళనాడులో ఉన్న ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళ భాషలో మాట్లాడుకుంటూ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, హిందూ టెంపుల్స్ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత ఈ స్టాలిన్ కొడుకు కూడా అదే విధంగా మాట్లాడతాడు.
Udhayanidhi.
ఏదన్నా ఛాన్స్ దొరికితే చాలు వాళ్ళకి ఏం ఉండదు. ఇక హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడాలి, ఇక్కడ హిందూ ఉండనే ఉండరు, టెంపుల్స్ ఉండనే ఉండొద్దు. ఒకటే ఆలోచన ఎంతసేపు కూడా ప్రజలను రెచ్చగొట్టాలి, ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసం పాటుపడాలి, ఓటు బ్యాంక్ ఆ రాజకీయాలు గెలవాలి, ఇదే ఆలోచన తప్ప. అందుకే ఈ రెండే పార్టీలు ఎప్పుడు కూడా ఈ పార్టీ కాకుండా ఆ పార్టీ, ఆ పార్టీ కాకుండా ఈ పార్టీ గెలుస్తా ఉన్నాయి తప్పితే మూడో పార్టీ కనిపించదు. అందుకే ఈ రోజు annamalai గారు వచ్చిన తర్వాత సిచ్యువేషన్ కంప్లీట్ గా మరి డిఫరెంట్ గా పోతా ఉంది. నేను అనుకుంటా నాకు తెలిసినంత వరకు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మెజార్టీ స్థానాలు వస్తాయి. ఇంకా కొంచెం కొద్దిగా కష్టపడితే మాత్రం మనం ఎక్కడో హర్యానాలో లేకపోతే ఎక్కడో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలవదనుకున్నారు ఏరియాలో కూడా, ఈవెన్ మన ఎలక్షన్స్ లో కూడా అలాంటిది మరి భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కూటమి గెలిచిందంటే రేపు వచ్చే రోజుల్లో మరి తమిళనాడు రాష్ట్రం కూడా బాగా వేసే విధంగా మరి ఈ రోజు annamalai గారు ముందుకు పోతా ఉన్నారు. దీంట్లో ఎవరికి కూడా అనుమానం లేదు. ఇంకా రానున్న రోజుల్లో డెఫినెట్ గా ఇంకా స్పీడ్ ఎక్కువనే ఉంటుంది తప్పితే మరి దాన్ని మాత్రం ఆపుకునే శక్తి మాత్రం ఏ పార్టీకి తమిళనాడు రాష్ట్రంలో ఉండదని నా భావన.
అలాగే annamalai మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఈ టెంపుల్ ఎకనామిక్స్ డెవలప్మెంట్ చాలా మనం ఊహించలేనంత పొటెన్షియాలిటీ ఉన్నది అక్కడ. అంటే చాలామంది అనుకుంటారు ఇప్పుడు ఈ దేవాలయాన్ని అయోధ్యలే చూసుకుందాం, ఇంత ఖర్చు పెట్టి అక్కడ కట్టాల్సినటువంటి అవసరం ఏముందని వితండవాదం చేసే వాళ్ళు కూడా ఉంటారు. టెంపుల్ అంటే not జస్ట్ టెంపుల్ కాదు కదా, తద్వారా ఎంతమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తోంది, టెంపుల్తో పాటు ఆ చుట్టుపక్కల ఇంకేమేమి వస్తున్నాయి, కొన్ని కాలనీలు వస్తున్నాయి.
అవును. అవును. కరెక్ట్. అవును.
టెంపుల్ టూరిజం
అవును.
ఇక్కడ తెలంగాణలో చూసుకున్నా లేకపోతే ఎక్కడైనా చూసుకున్నా, ఇక్కడ యాదాద్రి కట్టారు, ఒకసారి కేటీఆర్ ఏదో మాట్లాడి దాని మీద ఇంత పెట్టాం ఇంత వస్తుంది, సంథింగ్ ఎకనామికల్ క్యాల్కులేషన్స్.
అవును.
కేవలం దేవాలయాన్ని నిర్మించడం అంటే దేవాలయము అందులో పూజారి ఇది కాదు కదా, తద్వారా టెంపుల్ టూరిజం, ఆధ్యాత్మిక, ఇది ఒక కొత్త టెర్మినాలజీ కదా.
కరెక్ట్. అవును. అవును.
సో ఆ విషయాన్ని కూడా annamalai ప్రస్తావించారు.
Yes.
ఏది ఈ ఆలయాలకి స్వయం ప్రతిపత్తి కల్పించడంతో పాటు తద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి, ఆ ప్రాంతాల అభివృద్ధికి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనే అంశాన్ని కూడా ప్రస్తావించారు.
Definitely yes. కరెక్ట్ రాజు గారు. ఎందుకంటే ఈ టెంపుల్ ఎకానమీ ఏదైతే టెంపుల్ నుంచి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో ఇవంతా కూడా టెంపుల్స్ కోసము, ఆ టెంపుల్స్ చుట్టుపట్టు ప్రాంతాల కోసం, ప్రాంతాల డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టాలి తప్పితే ఈ గవర్నమెంట్ కంట్రోల్ తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ డైవర్ట్ చేస్తూ, తర్వాత నేను చిన్న మాట కూడా చెప్పాను, ఇంకా చిన్న మాట కూడా చెప్పాను ఇంతకుముందు, ఇదే అమౌంట్ మరి ఎక్కడి నుంచి కూడా రాదు, క్రిస్టియానిటీ కమ్యూనిటీస్ నుంచి రాదు, తర్వాత ముస్లిం కమ్యూనిటీస్ నుంచి రాదు, మసీదుల నుంచి రాదు, ఎక్కడికి రాదు.
ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోవడం.
కానీ మరి మన ఈ హిందూ దేవాలయాల మీద వచ్చే ఆదాయం అంతా కూడా గవర్నమెంట్ మొత్తం కూడా డైవర్ట్ చేసుకుంటూ రకరకాల కమ్యూనిటీస్ కూడా మరి ఈ ఆదాయాన్ని వాడుతున్నారంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవచ్చు. డెఫినెట్ గా దీనికి ఒక స్వయం ప్రతిపత్తి ఉండాలి, దానికి తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. నేను అనుకుంటా రానున్న రోజుల్లో మరి అదే తమిళనాడు రాష్ట్రంలో ఆ మార్పు మాత్రం డెఫినెట్ గా వచ్చే అవకాశం ఉంటుంది. అక్కడ మొదలు పెడితే భారతదేశం మొత్తం కూడా హిందూ దేవాలయాలు ఎక్కడున్నా కూడా వాటికి మరి ధార్మిక సంస్థలకు ఇస్తారా, లేకపోతే స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థలకు ఇస్తారా? అది ఇస్తే మాత్రం డెఫినెట్ గా రేపొద్దున ప్రత్యక్షంగానే పరోక్షంగా మీరు అన్నట్టుగా డెఫినెట్ గా అందరికీ కూడా ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. దాంతో పాటుగా టెంపుల్స్ పరిసర ప్రాంతాలు కూడా మనం డెవలప్మెంట్ తో పాటుగా మనము ఈ ధర్మాన్ని కూడా మనం నిలబెట్టుకునే ఆలోచన ఉంటుంది. దానికి ముందు సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకోవచ్చు, స్పిరిచువల్ ఫ్రెటర్నిటీ కూడా కాపాడుకోవచ్చు, మందిరాలను కాపాడుకోవచ్చు అని చెప్పి. ఎందుకంటే మనకు తెలుసు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మన టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో వేల ఎకరాలు మరి దేవాలయ భూములు ఉంటే అక్కడ చాలా వరకు సగానికి సగం భూములన్నీ కూడా కొట్టేసిన బాబత్ మనకు కనపడతా ఉంది.
దోచేశారు.
ఇదే విధంగా ఇట్లనే కంటిన్యూషన్ కనపడతా ఉంటది. అదే తమిళనాడు రాష్ట్రంలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన దేవాలయ భూములు కానీ దేవాలయాలు కానీ ఇవన్నీ కూడా కంట్రోల్ కి ఒక స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థకి ఇస్తే మాత్రం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం బాగుపరుచుకునే అవకాశాలు ఉంటాయి. మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవచ్చు. స్పిరిచువల్ గా మనం జనాలకు కూడా మన ప్రజలకు కూడా ఒక అవేర్నెస్ వస్తుందని చెప్పేసి భావించి ఈ రోజు annamalai గారు దానికి డెఫినెట్ గా నేను అనుకుంటా అంత ఈజీగా వదిలిపెట్టే అవకాశాలు లేవు. అదే విధంగా ఇదే విషయం మీద కానీ లేకపోతే 3 లాంగ్వేజ్ ఏదైతే పాలసీ తీసుకొచ్చారో దాని మీద కానీ 2026 ఎలక్షన్స్ లో డెఫినెట్ గా ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి.
ఉద్యమిస్తామని చెప్పారు.
నేను ఇంకో చిన్న మాట కూడా చెప్పాలి. అప్పట్లో 1967లో శ్రీరంగం టెంపుల్ ముందు పెరియార్ స్టాచ్యూని పెట్టి ఏ విధంగా మన సంస్కృతిని హిందూ సంస్కృతిని ఏ విధంగా నాశనం చేయాలనుకున్న ఈ ద్రవిడ పార్టీలు, dmk స్పెషల్ గా వాళ్ళు మరి దాన్ని తీసేయాలని చెప్పేసి annamalai గారు నేను అనుకుంటా 2023 నవంబర్ రోజు, నవంబర్ 26 రోజు దాన్ని మీద ధర్నా చేసి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని తీసేయాలి ఇక్కడి నుంచి. ఎందుకంటే ఈ పెరియారు విగ్రహాలు ఏ టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్స్ ముందల పెట్టి మొత్తం హిందూ సంస్కృతిని సర్వనాశనం చేస్తున్న ఈ ద్రవిడ పార్టీలను ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలి, ఈ స్టాచ్యూస్ అన్ని తీసేయాలని చెప్పి ఆలోచనతోటి కుండబద్దలు కొట్టినట్టుగా ఆ రోజు మరి ఈ పార్టీలకి ఛాలెంజ్ కూడా చేశారు.
పెరియార్ విగ్రహం పెట్టడం అభ్యంతరకరం కాదు, కానీ పెరియార్ విగ్రహం పెట్టడం అభ్యంతరకరమా అన్నది కాదు, అదొక అంశం. అయితే ప్రతి దేవాలయం ముందు మాత్రమే ఎందుకు పెట్టాలి? ఇంకెక్కడన్నా పెట్టుకోవచ్చు కదా.
ఎందుకు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కరెక్ట్, అది అవును ఆబ్జెక్షనబుల్.
దేవాలయం ముందు మాత్రం ఎందుకు పెట్టాలి? అది అబ్జెక్షనబుల్, అదే అభ్యంతరకరం, అది తప్పు.
అదే చెప్తున్నాను, టెంపుల్స్ ముందు పెట్టాల్సిన అవసరం ఏముంది, ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా.
అవసరం ఏముంది? ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు.
అంటే ఏంటంటే హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి, పెరియార్ సంస్కృతి పెంచాలి, వీళ్ళ ఆలోచన అదే కదా.
అవును, అంతే.
అందుకే వాళ్ళు చేసే పనులన్నీ కూడా మనం పెట్టట్లేదా? అంబేద్కర్ గారు విగ్రహాలు కానీ, నెహ్రూ గారు విగ్రహాలు పెడతా ఉన్నారు కదా, గాంధీ గారు విగ్రహాలు పెడతా ఉన్నారు, టెంపుల్ ముందు పెడుతున్నారా? ఈ పెరియార్ సంస్కృతిని పెంచాలి, రెచ్చగొట్టాలనే ఆలోచనతోటే ఈ టెంపుల్స్ ముందు మరి పెరియార్ విగ్రహాలు పెట్టి రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈ ద్రవిడ పార్టీలు, ముఖ్యంగా dmk పార్టీ.